చేస్తున్నాం. ఈరోజు కర్నూలు నగరంలోని బీసీ భవన్లో బీసీ జేఏసీ సమావేశం జరిగింది. మేము ప్రధానమైనటువంటి డిమాండ్ ఏమనగా, దేశంలో నరేంద్ర మోడీ గారు మూడోసారి ముచ్చటగా ప్రధానమంత్రి అయినారు. ఒక బీసీ ప్రధానమంత్రి కావడం హర్షించదగ్గ పరిణామమే. కానీ నరేంద్ర మోడీ గారు బీసీ ప్రధానమంత్రి అయినా కేంద్రంలో బీసీల కోసం ఒక ప్రత్యేక మంత్రిత్వ శాఖ ఇంతవరకు తీసుకురాకపోవడం చాలా సిగ్గుచేటైనటువంటి విషయం. కాబట్టి వెంటనే కేంద్ర ప్రభుత్వం బీసీల కోసం, ఓబీసీల కోసం ఒక ప్రత్యేక మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా బీసీల ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. కాబట్టి ఏదైతే బీసీలకు హామీలు ఇచ్చారో ఆ హామీలన్నీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నెరవేర్చాలని కోరుతున్నాం. బీసీలకు రక్షణ చట్టం తీసుకొని వస్తామన్నారు, తక్షణం తీసుకురావాలి. అదేవిధంగా బీసీ కార్పొరేషన్లకు అన్నిటికీ నిధులు ఇచ్చి ఆర్థిక చేయూతనిచ్చి ఆదుకోవాలి. రాష్ట్రంలో అన్ని జిల్లా కేంద్రాల్లో నిర్మాణం చేస్తూ నిలిచిపోయినటువంటి బీసీ భవనాలను కూడా పూర్తి చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అంతేకాకుండా ఒక చట్టబద్ధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక జాతీయ బీసీ కమిషన్ కూడా ఏర్పాటు చేయాలని కోరుతున్నాం. ముఖ్యంగా అన్ని రాష్ట్రంలో బీసీ విద్యార్థుల కోసం బీసీ హాస్టల్ సౌకర్యాలు ఉన్నాయి. హాస్టల్ సౌకర్యాల్లో మెరుగైన సౌకర్యాలతో హాస్టళ్లు నిర్వహించాలి. కర్నూలు నగరంలో 2 బీసీ హాస్టళ్లు ఇప్పటికే మూతపడిపోయినాయి. కాబట్టి ఆ 2 హాస్టళ్లను తెరిపించాలని చెప్పి కూడా కోరుతున్నాం. అదేవిధంగా బీసీ స్టడీ సర్కిల్ ఉన్నాయి. స్టడీ సర్కిల్లో మంచి కోచింగ్ ఇచ్చి హాస్టల్ సౌకర్యంతో విద్యార్థులను మంచి పోటీ పరీక్షలకు ఉత్తీర్ణులుగా తీర్చిదిద్దాలని చెప్పి కోరుతున్నాం. బీసీలకు ఏదైతే హామీలు ఇచ్చారో అన్ని హామీలను ప్రభుత్వాలు నెరవేర్చాలి. మరి ముఖ్యంగా ఏదైతే బీసీలలో కొన్ని కులాలు చట్టసభల్లో పోలేదు, ఆ చట్టసభల్లో ప్రవేశించని కులాలకు కూడా ఎమ్మెల్సీగా, రాజ్యసభ స్థానాలుగా, నామినేటెడ్ పదవుల్లో ప్రాధాన్యత ఇచ్చి బీసీలను రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా చైతన్యం చేయాలని కోరుతున్నాం. నా పేరు బత్తుల లక్ష్మీకాంతయ్య, జాతీయ కార్యదర్శి, అఖిల భారత బీసీ రిజర్వేషన్ల పోరాట సమితి. జై బీసీ, జై జై బీసీ, జై పూలే, జై జై పూలే.